విజయవాడ గుంటూరు వెళ్ళే ప్రధాన రహదారి ఎన్హెచ్ నేషనల్ హైవే ఇది. నేషనల్ హైవేకి మధ్యలో డివైడర్స్కి ఎంత పెద్ద డివైడర్స్ వేసారంటే చూడండి, దాదాపు నలభై అడుగులు నలభై అడుగులు పైగా ఉంటుంది అనమాట. డివై ఓన్లీ డివైడర్స్ ప్లేస్ ఒక ఆహ్లాద ఆహ్లాదకరమైన పార్కులా ఉంది. డివైడర్స్ లా లేదు, పార్క్ లా ఉంది అనమాట. చాలా అద్భుతమైన డివైడర్స్, చాలా చక్కగా డిజైన్ చేశారు. ప్రయాణికులకు మాత్రం ఇది ఒక ఆహ్లాదకరమైన జర్నీ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మంది ఈ ఈ ప్లేస్కి వచ్చినప్పుడు ఒకసారి చూస్తే మళ్ళీ రిటర్న్ వచ్చి వెనక్కి వచ్చి చూస్తూ ఉన్నారు, అసలు ఏంటి ఎందుకు ఇంత పెద్ద చేశారనేది చూస్తూ ఉంటారు అనమాట. అమేజింగ్ కదా నిజంగా. చెట్లు కూడా బాగా పెద్దగా పెరగడం వల్ల నైట్ జర్నీ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఆపోజిట్ లైటింగ్ తోటి జర్నీ బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రయాణికులు. సో ఇక్కడ చెట్లు పెద్ద పెద్ద చెట్లు పెరగడంతో ఆపోజిట్ నుంచి వచ్చే వెహికల్ లైటింగ్స్ పూర్తిగా కట్ అయిపోద్ది అనమాట. మనకు ఎలాంటి రిఫ్లెక్షన్ ఉండదు. సో జర్నీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా పెరిగాయి చెట్లు. చక్కగా పెరగడమే కాదు, మానిటరింగ్ కూడా చాలా బాగా మానిటరింగ్ చేస్తున్నారు. ఈ నేషనల్ హైవే మాత్రం ఇది మెచ్చుకోవచ్చు. మానిటరింగ్ చాలా చక్కగా ఉంది. విశాలమైన రోడ్లు, గ్రీనరీ, ఆ జర్నీ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది.
ఏ రాష్ట్రమైనా ఏ ఏదైనా అభివృద్ధికి కొలమానం ప్రధానంగా రోడ్లే అని చెప్తుంటారు. ఎందుకంటే ఆ రోడ్డు మీద జర్నీ చేస్తూ ఉంటే ప్రశాంతంగా రిలాక్స్గా అనిపించాలి. అలాంటి వాతావరణం ఉన్న ఏ ప్రాంతమైనా కూడా అభివృద్ధి బాగా జరిగిందని ఒక ప్రచారం జరుగుతూ ఉంటుంది. అభివృద్ధి జరగలేదు అంటే ఆ ప్రధానంగా రోడ్లనే కొలమానంగా చూస్తూ ఉంటారు. మనం ఇక్కడ చెప్పొచ్చు, నిజంగా రోడ్లు ఈ నేషనల్ హైవే రోడ్లు మాత్రం చాలా బాగా చేశారు. ముందు విశాఖపట్నం నుంచి చెన్నై వరకు ఈ ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో నేషనల్ హైవే ఎన్హెచ్ రోడ్లు వండర్ఫుల్ రోడ్స్, చక్కగా డివైడర్స్, ఆ డివైడర్ల మీద మంచి వాతావరణాన్ని కల్పించే, ప్రశాంతమైన కూల్ వాతావరణాన్ని కల్పించే గ్రీనరీ మాత్రం చాలా బాగా బాగా చేశారని చెప్పాలి. మనం చూస్తూ ఉంటాం జర్నీ చేసేటప్పుడు ఆ గుంటల రోడ్లలో గుం ఆ ఎగుడు దిగుడు రోడ్లలో ప్రయాణించేటప్పుడు వెంటనే మనకు గుర్తుకొచ్చేది పార్టీ <coughs> ప్రభుత్వాలు. లోపాలు ఎక్కడున్నా కూడా మనకు గుర్తొచ్చేది ఆ ప్రభుత్వాలే. ఎవరైతే అధికారంలో ఉంటారో ఆ అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయి మనకి షరా మామూలే. అందుకే అభివృద్ధి రోడ్లనే కొలమానంగా తీసుకుంటా ఉంటారు. వెళ్ళేటప్పుడు ఎక్కడన్నా గుంట గుంట పడిందా మన వాహనాలకి వెంటనే బండ బూతులు తిడతా ఉంటాం. అది మన సహజ శైలి అనమాట. నేచర్ మన కామన్గా మనం వచ్చే వర్డ్ కాబట్టి రోడ్లు వైండింగ్ చేసిన తర్వాత ప్రమాదాలు కూడా పూర్తిగా బాగా తగ్గి తగ్గాయని చెప్పొచ్చు. ఎక్కడైతే రోడ్లు బాగుంటాయో అక్కడ క్షేమంగా ప్రయాణం ఉంటుంది కాబట్టి సాఫీగా ప్రయాణం సాఫీగా ప్రయాణం జరుగుతుంది జరగడానికి రోడ్లు తప్పకుండా మంచి రోడ్లు అవసరం. కాబట్టి ప్రభుత్వాలు రోడ్లపై మరింత ఎక్కువగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. నేషనల్ హైవేలే కాదు, అంతర్గత రోడ్లు, మన రా రాష్ట్ర ప్రభుత్వ రోడ్లు, స్టేట్ స్టేట్ హైవేలు ఉన్నాయి, స్టేట్ రోడ్లు ఉన్నాయి, లోకల్ రోడ్స్ లోకల్ రోడ్స్ ఏవైతే ఉన్నాయి, సర్వీస్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా లోకల్ రోడ్స్ మీద కంపల్సరీగా దృష్టి పెట్టాలి. ఎందుకంటే క్రమేణా బాగా ట్రాఫిక్ విపరీతంగా పెరుగుతుంది, వాహనాలు విపరీతంగా పెరిగాయి. ఆ పెరిగిన వాహనాలకు ధీటుగా రోడ్లు అవసరం ఎంతైనా. ఎందుకంటే అడుగడుగున ట్రాఫిక్ స్తంభించిపోతా చూస్తాం నగరాల్లో కూడా. నగరాల్లో అంతే, ప్రధాన ఈ రహదారుల మీద కూడా ఆ రోడ్డు సక్రమంగా లేని చోట వాహనాలు ఆగిపోయి ఇబ్బంది పడుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. సో ప్రధాన రహదారులతో పాటు లోకల్ రోడ్లు కూడా బాగా కాన్సన్ట్రేషన్ పెట్టి మంచి రోడ్లు వేయాలి. దాన్ని ఎవరైతే రోడ్లు బాగా చేస్తారో ఆ పేరు అప్పుడున్న ప్రభుత్వాలకే వస్తుంది. సో డెఫినెట్గా రోడ్ల మీద మాత్రం ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. చూడండి ఎంత చక్కగా చెట్లు, ఆ మధ్యలో ఆ ఫ్లవర్స్ చాలా చాలా బాగున్నాయి. జర్నీ కూడా ఇలా ఇలా <clears throat> greenery ఉన్న చోట రిలాక్స్గా అనిపిస్తుంది, చాలా కూల్గా ఉంటుంది. జర్నీ చేసేటప్పుడు టెన్షన్స్ అన్నీ ఉండకూడదు. టెన్షన్ ఫ్రీగా చేయడానికే ఇవి చాలా దోహదపడతాయి. ముఖ్యంగా రాత్రి వేళ ప్రయాణం చేసే వాళ్ళకి మాత్రం ఈ గ్రీన్ ఇవి చెట్లు అనేది చాలా సేఫ్ అండ్ సేఫ్ డ్రైవింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆపోజిట్ లైటింగ్ని పూర్తిగా రిమూవ్ చేయడానికి దోహదపడతాయి ఇవి. వెహికల్స్ కూడా ఎంత దారుణంగా వస్తుంటాయి అంటే ఒక్కొక్కటి ఈ పెద్ద వెహికల్స్, హెవీ వెహికల్స్ అంటే నాలుగు లైట్ల నుంచి పది లైట్ల వరకు వేసుకుని వస్తూ ఉంటాయి. ఆ లైటింగ్ ఎదుటి వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు అసలు కన్ఫ్యూజ్లో ఉంటాయి అన్నమాట. అంత దారుణంగా లైట్లు వేసుకొని వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ డివైడర్స్ మధ్య ఉన్న చెట్లు చాలా దోహదపడతాయి.
కాజా టోల్ గేట్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. రాష్ట్రంలో అతిపెద్ద దోపిడీ అని చెప్పాలి ఈ కాజా టోల్ గేట్. ఎందుకంటే ఇక్కడ టోల్ వసూలు చేసినట్టు మామూలుగా ఎక్కడా ఉండదు, అంత హెవీ కాస్ట్లీ టోల్ గేట్ అనమాట ఇది. నేషనల్ హైవేస్ అథారిటీకి సంబంధించింది. ఈ టోల్ గేట్లలో ఇంత దారుణమైన ఫీజులు వసూలు చేసేది ఇంకెక్కడ లేదని చెప్పాలి. చూడండి, సింగిల్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, అదే డబుల్ అయితే నూట డెబ్బై ఐదు రూపాయలు. అంత హెవీ కాస్ట్ అనమాట. రాష్ట్రంలో ఇంకా ఎక్కువ ఇంత ఎక్కువ టోల్ వసూలు చేసేది ఎక్కడ లేదని చెప్పాలి.
చూడండి ఎంత పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇది ఇది కదా రోడ్ల డెవలప్మెంట్ అంటే. ఎంత హ్యాపీగా ఉంటుందంటే రిలాక్స్గా అనిపిస్తుంది. ఆ చెట్లు అవి, ఆ గ్రీనరీ చూస్తే నిజంగా అమేజింగ్ కదా, అమేజింగ్. వాతావరణం ఈరోజు కూడా బాగా హాట్గా ఉంది. అంటే యాక్చువల్గా బంగాళాఖాతంలో అల్పపీడనం అన్నారు, వాయుగుండం అన్నారు, భారీ వర్షాలు అన్నారు. బట్ మూడు రోజుల నుంచి వర్షాలు లేవు, ఎండ అయితే విపరీతంగా కాస్తూ ఉంది.
ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తక్కువ లేదు టెంపరేచర్ ఈ మధ్యకాలంలో. ఈ మూడు రోజులు అయితే బాగా హెవీగా అనిపిస్తుంది. స్వెట్టింగ్ స్వెట్టింగ్ స్టార్ట్ అయింది. అంటే ఆల్రెడీ దాన్ని ఏమంటారు, రోహిణి కార్తె రోహిణి కార్తె ఎంటర్ అయితే ఇక మనకి చుక్కలు కనిపిస్తాయి. ఈ వర్షాలు అంటే గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం వర్షాలు కూడా కొంచెం మెరుగ్గా ఉన్నాయి కాబట్టి క్లైమేట్ కొంచెం కూల్గా అనిపిస్తుంది. కానీ లేకపోతే ఈ పాటకే దుమ్ము దులిపేది. భారీ స్థాయిలో మామూలుగా లేదు. మన ముఖ్యంగా గుంటూరు డిస్టిక్ అంటే ఇప్పుడు పల్నాడు రెంటచింతల హైయెస్ట్ టెంపరేచర్ ఉండేది రెంటచింతల. ఈ రోహిణి కార్తెలో రోడ్లు కూడా పగిలిపోతూ ఉంటాయి, అంత హెవీ టెంపరేచర్ ఉంటుంది అనమాట. కానీ ఈసారి కొంచెం ముందస్తు వర్షాల వల్ల కొంతవరకు మేలు జరిగిందని చెప్పొచ్చు. అది వాతావరణ శాఖ ఇప్పుడు కూడా చెప్తా ఉంది, మరింత ఎక్కువగా వర్షాలు ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉంటాయని చెప్తా ఉంది. థర్టీ ఫస్ట్ కల్లా నైరుతి పవనాలు వ్యాపిస్తాయి, వర్షాలు కూడా భారీ స్థాయిలో వర్షాలు కురుస్తాయని చెప్తా ఉంది. కాబట్టి ఒక మంచి శుభపరిణామం అని చెప్పాలి. ముఖ్యంగా రైతులకి సకాలంలో వర్షాలు పడడం అంటే నీకు మే జూన్లో మే జూన్లోనే వర్షాలు పడ్డాయంటే ఇన్ టైంలో జూన్లో జూన్లో కరెక్ట్గా జూన్లో వర్షాలు స్టార్ట్ అయితే మాత్రం అన్ని పంటలకి మేలు చేస్తాయి. చూస్తున్నారు కదా రోడ్స్ రోడ్స్ అయితే <clears throat> Guntur నుంచి చెన్నై వరకు, అది విశాఖ చెన్నై వరకు నేషనల్ హైవే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా వరకు గవర్నమెంట్ రోడ్ల విషయం తీసుకున్నట్లయితే రోడ్లు చాలా బాగా చేశాయని చెప్పాలి.
ఇక్కడ చూస్తున్న ఈ ప్లేస్లో ఫ్రూట్స్ హైవే మీద ఇక్కడ రోడ్ల మీద ఫ్రూట్స్ అమ్ముతారు. చాలా బాగుంటాయి, మంచి ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట ఇక్కడ. అంటే విజయవాడ నుంచి గుంటూరు వచ్చిన తర్వాత హైవే నుంచి దిగి మనం సిటీలోకి వెళ్ళే కార్నర్లో ఉంటుంది అనమాట. ఇవి మంచి ఫ్రూట్స్ దొరుకుతాయి.
గుంటూరు ఎంట్రన్స్లో ఉన్నాం, ఆటో నగర్ ఇది. గుంటూరు ఎంట్రన్స్లో Uday hospital, left side Uday hospital, right side Arka hospital. ఈ ఆర్కా హాస్పిటల్ అనేది రీసెంట్గా స్టార్ట్ చేశారు. ఉదయ్ హాస్పిటల్ వెల్ ఎస్టాబ్లిష్డ్. ఉన్న కార్పొరేట్ హాస్పిటల్లో the top most అని చెప్పొచ్చు. ఇప్పుడున్న గుంటూరు హాస్పిటల్లో ది మంచి హాస్పిటల్, మంచి వైద్యం అందించే హాస్పిటల్ అని చెప్పాలి. ఆర్కా హాస్పిటల్ అనేది రీసెంట్గా స్టార్ట్ చేశారు, ఒక టూ మంత్స్ అవుతుంది అన్నమాట. ఏఎస్ కన్వెన్షన్ హాల్, ఈ శుభకార్యాలన్నీ ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇది బసవ తారక రామానగర్, ఇప్పుడిప్పుడే డెవలప్ ఏరియా అన్నమాట. సిటీల్లో గుంటూరు సిటీ అవుట్కట్స్లో రీసెంట్గా డెవలప్ అయిన ఏరియా అనమాట. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. సిరి ఎన్క్లేవ్, ఇది మా అపార్ట్మెంట్.
Anyhow, thank you, thank you very much.